भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।
मेलों में बल खाती रेलों में, गन्नों के मीठे में, पत्थर में छींटे में, ढूंढो तो मिल जाए तपता वो ईंटों में। हम ऐसे आज निकले खुल के आज बिखरे, मन जाए ऐसी होती रग रग मचल के बोली, टस है ना मस है की सिद्ध है तो सिद्ध है। कोई तो चल सिद्ध फड़िए, डूबे तरिए या मरिए, हाय कोई तो चल सिद्ध फड़िए, डूबे तरिए या मरिए। चक दे इंडिया, चक दे चक दे इंडिया, चक दे चक दे इंडिया, चक दे चक दे इंडिया। तिरंगा नहीं कहना।
వెనక లాస్ట్ బండి. తీస్తున్నా.
ఇవ్వాలి. మీరు కూడా ఈ జెండాని మీ ఇంటి మీద కట్టుకోవాలని మన భారత ప్రధాని నరేంద్ర నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు మీరందరూ కూడా ఇది ఈ రోజు జెండాను పెట్టుకొని పది పదిహేను ఆగస్టు రోజు మళ్ళీ సాయంత్రం ఈ జెండాను తీయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క తిరంగా యాత్రలో భాగంగా ఈ మహనీయులకు పూలమాలలేసి వారి యొక్క త్యాగాలను స్మరించుకుంటూ ఈ యొక్క స్వతంత్ర సమరయోధుల్లో వాళ్ళ ఒక భాగం కాబట్టి వాళ్ళకు కూడా పూలమాలలేసి వాళ్ళకు కూడా నివాళులర్పించి ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క కార్యక్రమం వెటర్నరీ హాస్పిటల్ నుంచి ప్రారంభం చేసి బస్టాండ్ వయా ఈ యొక్క అంబేద్కర్ చౌరస్తా పోలీస్ స్టేషన్ వద్ద ముగి.
ఎక్కడన్నా జాతీయ జెండా పట్టుకొని నిరూపించమనండి, మేము దేనికంటే దానికి సిద్ధం. అంటే ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు మాత్రమే ఈ ధైర్యం, దమ్ము ఉంటది. కాబట్టి మరి మన మండలంలో ఉన్నటువంటి గ్రామాలలో ఉన్నటువంటి అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనం తెలుపుకుంటూ, మన భారత ప్రధాని గారు దేశం కోసం మరి ఎన్నో రాత్రులు, ఎన్నో రోజులు నిద్ర లేకుండా కష్టపడి ఆయన ప్రపంచ దేశాలలో ఖ్యాతి సంపాదిస్తా.